SBN Telugu ఛానల్కి స్వాగతం. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో 3 లక్షల ఎల్ఓసి ఫండ్ రిలీజ్. చిగురుమామిడి మండల కేంద్రానికి చెందిన ఒక నిరుపేద కుటుంబానికి వైద్య ఖర్చుల నిమిత్తం మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సిఫార్సు మేరకి 3 లక్షల రూపాయల ఎల్ఓసి లెటర్ని స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధిత కుటుంబానికి అందజేశారు. చిగురుమామిడి మండల కేంద్రానికి చెందిన పొగాకుల రమేష్ అనే వ్యక్తి కూతురు కడుపు నొప్పితో బాధపడుతూ ప్రైవేటు హాస్పిటల్లో చూపిస్తూ దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు చేసినా జబ్బు నయం కాలేదు. పూర్తి వైద్య చికిత్స కోసం ఇంకనూ 4 లక్షల వరకు ఖర్చవుతాయని ఆర్థిక స్తోమత లేక ఖర్చు భరించలేని బాధిత కుటుంబం స్థానిక కాంగ్రెస్ పార్టీని కలవగా రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి సమాచారం ఇవ్వగానే వెంటనే స్పందించి బాధిత కుటుంబానికి 3 లక్షల ఎల్ఓసి లెటర్ని ఇప్పించారు. అంతేగాక పన్యాల అమృతవ్వకి 25,000, వేల్పుల శ్రీనివాస్కు 36,000 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని కూడా అందజేశారు. ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారికి, స్థానిక కాంగ్రెస్ నాయకులకి పొగాకుల రమేష్ మరియు బాధిత కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఎల్ఓసి లెటర్ని అందజేసిన వారిలో కాంగ్రెస్ మండల స్టీరింగ్ కమిటీ సభ్యులు గీకురు రవీందర్, చిట్టుమల్ల రవీందర్, గ్రామ శాఖ అధ్యక్షుడు వంగ కనకయ్య, మండల social media co convener Burra Srinivas, Bejjanki Anjaiah, Kavvampalli Sanjeev Kumar, Gaddam Chandu తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి మండల కేంద్రంలో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ కూతురు అనారోగ్యంతో బాధపడి దాదాపు ఇప్పటికే దవాఖానాల వెంట తిరిగి 2-3 లక్షలు ఖర్చు పెట్టుకున్నటువంటి ఒక సందర్భంలో పూర్తి స్థాయి ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేక మా దగ్గర ఉన్నటువంటి యొక్క స్థానిక కాంగ్రెస్ నాయకులను కలవడము, మేము ఎల్ఓసి కోసం మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడము, మంత్రి గారి దృష్టికి తీసుకుపోయిన తక్షణమే 3 లక్షల రూపాయల ఎల్ఓసి కాగితాలు ఇప్పించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మేము గౌరవ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లోపల బడుగు బలహీన వర్గాలు ట్రీట్మెంట్ తీసుకున్నా లేకుంటే ముందస్తు ఎల్ఓసి కోసమైనా ఎక్కడ కూడా జాప్యం లేకుండా అభ్యర్థించిన వెంటనే స్థానికంగా ఉండేటువంటి యొక్క నాయకులు, ఆయా గ్రామాలు ఉండేటువంటి యొక్క నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్ కోసము ఫైల్స్ను ఏది ఎమ్మెల్యే గారి ఏ క్యాంపు కార్యాలయానికి పంపించి అతి అనతి కాలంలో, తక్కువ కాలంలోనే 2 నుంచి 3 నెలల కాలంలోనే వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ముందస్తు ఎల్ఓసి కావాల్సిన వాళ్ళకు కూడా మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కులం మతం తేడా లేకుండా, ప్రాంతం అనే తేడా లేకుండా ఎవరైనా కూడా రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఈ కాన్స్టిట్యూన్సీలో ఈ యొక్క కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడం కోసము, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేని వారి కోసము పూర్తి స్థాయిలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇప్పిస్తున్నాం. దాంతోపాటు ముందస్తు ఎల్ఓసీలు ఇప్పిస్తున్నాం. ఇవాళ ఈ యొక్క ఈ యొక్క నియోజకవర్గం లోపల బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఆరోగ్య ఖర్చుల నిమిత్తము మంత్రి గారు తీసుకున్నటువంటి యొక్క చొరవకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
నా పేరు పొగాకుల రమేష్, చిగురుమామిడి గ్రామ నివాసిని. మా కూతురు అనారోగ్య సమస్య రీత్యా హాస్పిటల్లో చూపెట్టినందుకు ఒక 3-4 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఇంకా 3-4 లక్షల రూపాయల ఖర్చు అయితేనే హాస్పిటల్లో పాపకు ఆరోగ్యం కుదుటపడే పరిస్థితి ఉండే. నేను ఆర్థిక పరిస్థితి బాగాలేనందున స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులను కలిసి మా పాపకు ఎట్లన్నా ఏదన్నా ఒక ఆర్థిక సాయం చేయాలని కోరిన వెంటనే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారి ద్వారా మా పాపకు ఎల్ఓసి 3 లక్షల రూపాయల ఎల్ఓసి ఇప్పించారు. కావున మంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఇక్కడ ఉన్న చిగురుమామిడి కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అగు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మరి చిగురుమామిడి గ్రామంలో వివిధ అనారోగ్యాలకు గురైన ప్రజలకు మరి ఆర్థిక సాయం కొరకు మరి వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది ప్రభుత్వానికి. మరి ప్రభుత్వం స్పందించి అనారోగ్యాలకు గురైన వారికి ఆర్థిక సాయం కూడా ఇప్పించడం జరిగింది. మరి ఆర్థిక సాయం ఇప్పించిన మంత్రివర్యులు ప్రభాకర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా స్థానిక కాంగ్రెస్ నాయకులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై.